నేను మీ Alihussain advocate. Advocate Alihussain channel ప్రేక్షకులకి స్వాగతం. ఈరోజు మన సబ్జెక్ట్, ఎవరైనా ఒక వ్యక్తి పైన తప్పుగా కేసు పెట్టినా, ఆ పెట్టిన తప్పుడు కేసు వల్ల ఆ వ్యక్తికి శిక్ష పడినా, ఆ తర్వాత ఆ వ్యక్తి తను ఏ తప్పు చేయలేదు అని చెప్పి కోర్టుకి ఏమైనా సాక్ష్యాలు చూపిస్తే ఖచ్చితంగా ఎవరైతే కంప్లైంట్ ఇచ్చారో వాళ్ళు ఆ వ్యక్తికి నష్టపరిహారం కట్టించాలి అని మన దేశంలో ఉన్న చట్టాలు, కొత్తగా వచ్చిన చట్టాలు బిఎన్ఎస్, బిఎన్ఎస్ఎస్ చెబుతున్నాయి. అయితే అమెరికా కోర్టు ఈ మధ్యకాలంలో రీసెంట్గా అమెరికా కోర్టు ఇచ్చిన ఒక జడ్జిమెంట్ ఏమని చెప్తుంది అంటే, మార్సెల్ బ్రౌన్ అనే ఒక వ్యక్తిని పోలీసులు 19 ఏళ్ల అబ్బాయిని చంపాడు అని చెప్పి అక్రమంగా అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ చేసి అతని కోర్టు ముందు ప్రొడ్యూస్ చేసి కోర్టుకి తప్పుడు సాక్ష్యాలనిచ్చి ఆ తప్పుడు సాక్ష్యాల ద్వారా అతనికి 30 సంవత్సరాల యావజ్జీవ కారాగార శిక్ష పడింది. అయితే అతను ఏ తప్పు చేయలేదు అని, కేవలం పోలీసులు కాబట్టే అతను ఇరికించారు అని అతని తరపున ఉన్న అడ్వకేట్లు కోర్టుకి సాక్ష్యాధారాలను చూపిస్తే కోర్టు వెంటనే అతన్ని విడుదల చేయడమే కాకుండా ఎవరైతే అతని మీద తప్పుడు కేసు నమోదు చేసి తప్పుడు సాక్ష్యాలని ఇచ్చి ఎవరైతే అతని రిమాండ్కి కారణమైనారో వాళ్ళకి 50 మిలియన్ల డాలర్లు ఇవ్వాలి అని చెప్పి కోర్టు తన యొక్క తీర్పులో చెప్పడం జరిగింది. ఇక్కడ 50 మిలియన్ డాలర్స్ అంటే మన ఇండియా కరెన్సీలో 419 కోట్ల 96 లక్షల రూపాయలు. సో ఎవరైనా సరే, ఏ వ్యక్తి అయినా సరే ఒక తప్పుడు కేసు ఒక వ్యక్తి మీద పెట్టాలి అనుకున్నప్పుడు ఖచ్చితంగా మీరు ఆలోచించాలి. ఆలోచించి రేపొద్దున వచ్చే పరిణామాలు ఏవైతే ఉన్నారో ఆ పరిణామాలను గుర్తించుకుని తప్పుడు కేసులు పెట్టవద్దు అని చెప్పి, అనవసరంగా ఒక వ్యక్తిని తప్పుడు కేసులో ఇరికించవద్దు అని చెప్పి నా వీడియో ద్వారా తెలియపరుస్తున్నాను.